తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. కొండలు. ఎటు చూసినా పచ్చని వాతావరణం. పిల్లలు ఈ రోజుల్లో చెడిపోవడానికి ముఖ్య కారణం స్కూల్ నుంచి రావడం, ట్యూషన్ పోవడం, బుక్స్ మోయడం, బట్టి కొట్టడం, ఇలాంటి వాటికే పూర్తిగా అలవాటైపోయినారు. మనసుకు ఉల్లాసము, ఉత్సాహవంతమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి, ఆనందకరమైనటువంటి ప్రదేశాలలో లేకుండా ఉండడం. చూడండి, సంధ్యావేళ ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత తక్కువ మంది ఉన్నారు. అందరూ ఇంట్లో మొబైల్ చూసుకోవడం, లేదంటే ట్యూషన్లో ఉండడం. టార్చర్ గురైపోతున్నారు నేటి విద్యార్థులు. పిల్లల మైండ్కు ఆక్సిజన్ చాలా అవసరం. ప్రాణాయామం ప్రతినిత్యము చేయడం చాలా అవసరం. అదేవిధంగా శరీరానికి బలము, మనసుకు బలం. మనసుకు ఆనందకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి సాయంత్రం పూట గేమ్స్ ఆడడం చాలా చాలా అవసరం. ఇటువంటి తరుణంలో ఒక ముఖ్య మూలికను, ఔషధ మూలికను పరిచయం చేస్తున్నాను. దీని పేరు అతి బల, తుత్తర బెండ అని కూడా అంటారు. మహాభారతంలో దుర్యోధనుడికి ఈ మూలికను గాంధారి అందించిందని చెప్పబడినది. ఇటువంటి ఈ తుత్తర బెండ మహాబల అబుటిలాన్ ఇండికం అని అంటారు సైన్స్లో. ఈ మొక్క కషాయాన్ని 21 రోజులు పిల్లలకు అందించిన శరీరము చాలా దృఢమవుతుంది. అదేవిధంగా 100 గ్రాములు తుత్తరబెండాకులు, 100 గ్రాములు బెల్లం వేసి మెత్తగా నూరి 5 గ్రాములు మిరియాల పొడి కలిపి చిన్న చిన్న గోళీలు చేసి ప్రతిరోజు ఒకటి ఉదయం నీళ్ళతో మింగిన మహా బలము ఏర్పడుతుంది. ఇటువంటి మూలిక చాలా చాలా గొప్ప అవసరం, ప్రతి ఒక్కరూ వాడవచ్చును. నరాలకైతేనేమి, కండరాలకైతేనేమి అన్నిటికీ చాలా ఉపయోగపడేటటువంటి అద్భుతమైన మహాబల తుత్తర బెండ అబూటిలాన్ ఇండికం. ఈ ఔషధ మూలికను మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉంటుంది. అందరూ వాడుకొని ఆరోగ్యాన్ని పొందాలని కోరుచున్నాను. ఆరోగ్య ప్రాప్తిరస్తు.
哎呦我的妈！